Hi all, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇది వచ్చేసి సండే Vlog అనమాట. సండే అంటేనే fun day and lazy day అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే లేసేదే లేటు, ఇంకా పనులన్నీ కూడా లేటే అనమాట. ఇంకా ఫైనల్లీ అయితే కిచెన్లోకి అయితే వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే నేను పొద్దున్నే లేవగానే చేసే పనులు అయితే దేవునికి మొక్కడం ఫస్ట్, ఆ తర్వాత మా ఫాదర్కి మొక్కుకుంటానండి, నేను బ్లెస్సింగ్స్ తీసుకుంటాను. ఆ తర్వాతనే కిచెన్లోకి వెళ్తాను. అలాగే ఎండ్ నా డే ఎండ్ కూడా మళ్ళీ దేవునికి మొక్కి నాన్నకు మొక్కి డే ఎండ్ చేస్తాను. సో మీలో ఎంతమందికి ఈ అలవాటు ఉందో కామెంట్ చేయండి. ఇంకా కిచెన్లో అయితే ఫస్ట్ అయితే పాలు పెట్టేశాను. ఇంకా అలాగే నైట్ తోమిన గిన్నెలు అలానే ఉన్నాయి, వాటర్ అంతా పోయినాక తెల్లారి సదురుకోవచ్చులే అని చెప్పేసి పక్కకు పెట్టేశాను. అలాగే ఇల్లు ఊడవాలి, తూడవాలి, ఇంక ఈ పనులు అయితే ఉన్నాయి. సో మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం మంచి మంచి వీడియోస్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వస్తాయన్నమాట. సో మీ యొక్క సబ్స్క్రిప్షన్, మీ యొక్క మీరు చూసే వ్యూ, లైక్స్ నాకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. యూట్యూబ్ అనేది ఎంతో ప్యాషన్తో నేనైతే ఛానల్ క్రియేట్ చేసుకున్నాను. ఒకటి కాదు, రెండు కాదు, రెండు మూడు సార్లు ఫెయిల్ అయ్యి ఫైనల్లీ ఇక్కడ దాకా వచ్చాను. అండ్ మన ఛానల్కి ఎయిట్ హండ్రెడ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. అలాగే థర్టీన్ హండ్రెడ్ అంటే పదమూడు వందల గంటలు వాచ్ టైం అయితే జరిగింది. సో నాలుగు వేల గంటలు అయ్యి వెయ్యి సబ్స్క్రైబర్లు అయితేనే ఛానల్ మానిటైజర్కి వెళ్తుందని విన్నాను. అందులో కూడా రెండు మూడు ఏళ్ళు పడుతుందంట ఒక్కొక్కరికి. కానీ కొంతమంది బై లక్ కొద్దీ ఒక్కొక్క వీడియో ట్రెండింగ్లోకి వెళ్ళిపోయి మంచిగా ల్యాక్స్ ఆఫ్ వ్యూస్ వచ్చి lakhs of subscribers, ways of thousands of subscribers వచ్చేసి తొందరగా క్లిక్ అవుతుంది. మనకి దేంట్లోనూ అదృష్టం ఫస్ట్ అయితే ఉండదు. అందులో ఆ కేటగిరీ లిస్ట్లో ఫస్ట్ నేనే ఉంటా కావచ్చు. ఏదైనా ఒకటికి పదిసార్లు చేస్తేనే అది క్లిక్ అవుతూ క్లిక్ అయ్యి పైకి వస్తూ ఉంటాను. సో మీలా కొద్దిమందికైనా అంటే ఒక సగటు హౌస్ వైఫ్స్కి అలాంటి వాళ్ళకైనా ఈ వీడియోస్ రీచ్ అవుతాయి అని అయితే నేను అనుకుంటున్నాను. సో నెక్స్ట్ అయితే ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను. అండ్ ఇల్లు క్లీన్ చేస్తూ అయితే మీతో ఒక డిస్కషన్, ఒక టాపిక్ మీద మాట్లాడుతూ ఉంటాను కదా. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే, సో ఇప్పుడు పండగల సీజన్ అయితే మళ్ళీ వచ్చేసింది కదా. పండగల సీజన్ ఎప్పుడు లేదు, ఒక్క మధ్యలో నాకు తెలిసి ఒక జూన్లో ఏ పండగ ఉండదు కావచ్చు. తర్వాత ఎవ్రీ మంత్ ఏదో ఒక పండగనే ఉంటుంది. ఇంకా పండగలు వస్తున్నాయంటే భయం మొదలవుతూ ఉంటుంది. ఇల్లు క్లీన్ చేసుకోవాలి చేసుకోవాలి దుప్పట్లు కర్టన్లు పిండుకోవాలని చెప్పేసి. అలాగే పండగల టాపిక్ వచ్చింది కాబట్టి నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ చేస్తున్నాను, మీ ఫేవరెట్ ఫెస్టివల్ ఏంటిది అనేది కామెంట్ చేయండి. సో జనరల్గా చాలామందికి వినాయక చవితి, ఉగాది, శ్రీరామనవమి, హోలీ, దసరా, దివాళీ, సంక్రాంతి, అబ్బో ఇలా చెప్పుకుంటూ పోతే మన మన హిందూ వాళ్ళకైతే, హిందూ అనే కాదు ఏ రీజన్ వాళ్ళకే ఉంటుంది. సో ఎవరికి ఏ పండుగ ఎక్కువ మక్కువ ఇష్టమో చెప్పండి. ఇప్పుడు మనకు సండే రోజు ఉగాది ఉంది, తెల్లారి మండే రోజు రంజాన్ ఉంది. సో రెండు వెంటబట్టనే పెద్ద పండుగలు వచ్చాయి. సో మీకు ఏ పండుగ ఎక్కువ ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే వినాయక చవితి అండ్ ఉగాది అంటే చాలా ఇష్టం అండి. ఎందుకో ఆ పండగ వైబ్రేషన్ వైబ్స్ చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇంట్లో చేసుకునే ఆ ఫెస్టివల్ కానీ అలాగే మనం వే ఆఫ్ డ్రెస్సింగ్ కానీ చేసుకునే వంటల్లో కానీ ఆ పండుగ యొక్క ప్రత్యేకత అనేది ఉట్టి పడుతూ ఉంటుంది. ఇప్పుడు వినాయక చవితి పండుగ తీసుకున్నాం అనుకోండి, చక్కగా వినాయకుడిని తెచ్చుకుంటాం ఇంటికి. ఒకటి లేదా మూడు లేదా ఐదు, కొంతమంది పదకొండు రోజులు కూడా పుండి పూజ చేసుకుంటారు. లేదా పదకొండు రోజులు మన కాలనీలో ఎక్కడైతే వినాయకుడిని పెడతామో అక్కడికి వెళ్ళి చక్కగా పూజలు చేసుకొని మొక్కుకొని వస్తాము. ఇంట్లో పెట్టుకుంటే ఒకటి లేదా మూడు రోజులు పెట్టుకుంటే చక్కగా మూడు రోజులు నైవేద్యాలు పెట్టుకొని లాస్ట్కి సెండ్ ఆఫ్ ఇచ్చేటప్పుడు బాధపడుతూ ఇంటికి రాగానే ఆనందిస్తూ ఎంత సంతోషంగా ఉంటూ ఉంటుంది కదా. సో అలాగే ఉండ్రాలు ఉండ్రాలు special dessert special special recipe ఇంకా ఆ రోజు వినాయక చవితి రోజు కంపల్సరీగా మనం చేసుకునేది. సో అలాగే ఉగాదికి వచ్చినట్లయితే స్పెషల్, ఉగాది అంటేనే స్పెషల్ ఏముంటుంది, బొబ్బట్లు, భక్షాలు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా అంటూ ఉంటారు కదా. సో పప్పు భక్షాలు, ఉగాది పచ్చడి, మామిడికాయ సీజన్ వచ్చేస్తుంది, మామిడికాయతో పచ్చళ్ళు, పులిహోర, ఇలా రకరకాలు చేసుకుంటూ ఉంటాము. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాషన్ అనేది, ఒక్కొక్క ఇష్టం అనేది ఉంటుంది కదా పండగ మీద. అలాగే రీసెంట్గా ఒక చిన్న కామెడీ షార్ట్ చూశాను. నీకు ఎక్కువ ఏ పండగ అంటే ఇష్టము అని చెప్పేసి సన్ మదర్ని అడుగుతూ ఉంటే మదర్ అంటది అనమాట హోలీ అని అంటే. హోలీ ఎందుకు మమ్మీ అని అంటే, హోలీ అయితే మనం కొత్త బట్టలు ఏం కొనుక్కోం కదా, పాత బట్టలతోనే హోలీ ఆడుకుంటాం. ఆ పాత బట్టలు మంచిగా వాటికి కలర్స్ రంగులు అద్దితే ఇంకా పడేస్తాము, వాటితో యూజ్ లేకుండానే ఉంటుంది. ఏముంది, ఒక షాంపూ ఒక సబ్బు మాది కాదు అనుకుంటే హ్యాపీగా స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోవచ్చు. హోలీకి పెద్ద ఖర్చు ఏమి ఉండదు. అండ్ రంగులు కూడా ఒక పది పది నుంచి యాభై రూపాయలలో వచ్చేస్తాయి. యాభై రూపాయల కంటే ఎక్కువ ఖర్చు ఉండదు ఆ పండక్కి అని చెప్పేసి తను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది అనమాట. సో ఆ షార్ట్ చూసాక నాకు మీతో ఏ పండుగ మీకు ఇష్టమో అనేది తెలుసుకోవాలని చెప్పేసి నేను వీడియోలో పెడుతున్నాను, సారీ అడుగుతున్నాను మీకు ఏ పండుగ ఎక్కువ ఇష్టము అని చెప్పేసి. అండ్ ఇక్కడైతే ఇంకా నాకు నాకు ఇష్టమైన పండుగలు నేను చెప్పాను, మీకు ఇష్టమైన పండుగ ఏంటో మీరు చెప్పండి. ఈ పండగ ఆ పండగ అని కాదండి, ఏ పండగకి ఉండే స్పెషాలిటీ ఆ పండగకే ఉంటుంది. ఇప్పుడు దసరా చూసుకున్నట్లయితే నవరాత్రులు మనం బతుకమ్మ సెలబ్రేట్ చేసుకుంటాం. సంక్రాంతి చూసుకున్నట్లయితే ఆ మూడు రోజులు ఉండే వైభవమే వే వైభవమే వేరు. ఆ తర్వాత శ్రీరామనవమికి శ్రీరాముల వారి పెళ్ళి అని చెప్పేసి ఇలా ఒక్కొక్క పండగకి ఒక్కొక్క విశిష్టత అనేది ఉంటూ ఉంటుంది. రంజాన్కి వాళ్ళకి పెద్ద పండగ, క్రిస్మస్ వాళ్ళకి పెద్ద పండగ. సో ఆ నెలంతా చాలా ఉపవాసాలతో చాలా ఫాస్టింగ్లతో వాళ్ళు బాగా చేసుకుంటారు. క్రిస్మస్ వచ్చిందంటే ఆ ఆ వన్ వీక్ మొత్తం వాళ్ళు ప్రేయర్స్తో వాళ్ళు బాగా చేసుకుంటారు. సో ఒక్కొక్కరి రీజియన్లో ఒక్కొక్క ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉంటూ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క పండగ ఇష్టం ఉంటూ ఉంటుంది కదా. సో ఆ రకంగా అడుగుతున్నాను జస్ట్ క్యాజువల్గా. నెక్స్ట్ అయితే నేనైతే మార్నింగ్ జీరా వాటర్తో నా డే స్టార్ట్ చేశాను. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్లోకి అయితే సేమియా ఉప్మా చేస్తున్నాను. నేను సేమియా ఉప్మా అయితే మంచిగా ఇంట్లో అన్ని రకాల వెజిటేబుల్స్ ఉన్నాయనుకోండి, అన్ని రకాల వెజిటేబుల్స్ వేస్తాను. ఇక్కడ నేను క్యారెట్ వేసాను, ఆలు వేసాను, <clears throat> బఠానీ వేసాను, టమాటా వేసాను.
అలా అన్నీ వేసేసుకొని వేయించుకొని ఆ తర్వాత ఎసరుకు సరిపడా వాటర్ని వేసుకొని రోస్టెడ్ సేమియా వేసాను. ఇక్కడ ఒక ట్రిక్ అనమాట, ఎప్పుడు మీరు సేమియా ఉప్మా చేసినా దాంతో పాటుగా ఒక ట్వెల్వ్ ఫోర్టీన్ రూపీస్ మ్యాగీ ఉంటుంది కదా, ఒక మ్యాగీ కూడా వేసి చూడండి, చాలా బాగుంటుంది మ్యాగీ విత్ సేమియా కాంబినేషన్. ఎప్పుడు సేమియా రొటీన్గా సేమియా ఉప్మా రొటీన్గా కాకుండా ఇలా మ్యాగీ వేసి చూడండి. ఆ తర్వాత మనం మ్యాగీలో వచ్చే పౌడర్ కూడా వేస్తాం కదా, ఆ ఫ్లేవర్ ఆరమాతో చాలా బాగుంటుందన్నమాట. ట్రై చేయండి. నేను చాలాసార్లు చెప్పాను సేమియా ఉప్మా చేసేటప్పుడు చాలాసార్లు చెప్పాను, చూసేవాళ్ళు <laughs> వాళ్ళకి అర్థమవుతుంది. సో చాలా బాగుంటుందండి కాంబినేషన్, నేను మాటల్లో చెప్పలేను. ట్రై చేయండి, టేస్టీగా ఉంటుంది, నాది గ్యారంటీ. ఇంకా అన్నీ మిక్స్ చేసుకొని మంచిగా పుల్లు పుల్లుగా ఉడికించుకోవాలి. అండ్ ఫైనల్లీ నిమ్మకాయ పిండుకోవాలి, కొంచెం పుల్లు పుల్లుగా కారం కారంగా బాగుంటుంది. ట్రై చేయండి. సో మా సండే బ్రేక్ఫాస్ట్ అయితే సేమియా ఉప్మా విత్ మ్యాగీ. టైం పన్నెండు కావస్తుంది. ఇంకా అప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసి ఆ తర్వాత ఛాయ్ తాగుతున్నాము. ఎండాకాలమైనా వానకాలమైనా చలికాలమైనా ఛాయ్ అయితే కంపల్సరీ మస్ట్ అండ్ షుడ్గా ఉండాల్సిందే. సో ఇంకా అలా ఛాయ్ తాగి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన పూజా కార్యక్రమాలు చేసేసుకొని ఆ తర్వాత ఇంకా చక్కగా అయితే వంటకైతే వచ్చేస్తున్నాను. ఇంకా every Sunday literally two to three months నుంచి ఎవ్రీ సండే కీమా మటనే తింటున్నాము. చాలా బోర్ కొడుతుంది, మళ్ళీ బర్డ్ ఫ్లూ వస్తుందంట, చికెన్ జోలికి వెళ్ళట్లేదు. సో బయటకు వెళ్ళి ఏమన్నా లంచ్ డిన్నర్ చేద్దామంటే నాన్ వెజ్ తినకుండా వెజ్ ఎలా తింటామండి, తినబుద్ధి కాదు. కానీ ఫైనల్లీ తిన్నాము, వెజ్జే తిన్నాము. ఇంకా ఆ రోజు ఇంట్లో కూడా నేను సారీ సండే రోజు ఇంట్లో కూడా నేను పుదీనా పలావ్ చేశాను. చాలా బాగా వచ్చింది రెసిపీ. ఆ రెసిపీ కూడా నేను ఇదే వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. సో దీనికోసం అయితే బాస్మతి రైస్ని శుభ్రంగా వాష్ చేసుకొని కడిగి పెట్టుకోవాలి. సో నేను పుదీనా పలావ్ రెసిపీ సపరేట్గా షేర్ చేద్దామని చాలాసార్లు ట్రై చేశాను, కానీ ఎప్పుడు ట్రై చేసినా కూడా అది ఫెయిల్ అవ్వకుంటూ వచ్చింది. సో ఇంకా సండే అయితే ఎట్టకేలకు సక్సెస్ఫుల్గా నేను దాంట్లో ఆ రెసిపీలో పాస్ అయ్యాను అనమాట. సో ఇంకా రైస్ని ఒక twenty twenty five minutes soak చేసి పక్కన పెట్టేసి స్టవ్ మీద పెట్టేసుకొని అందులోకి కొంచెము సాల్ట్ అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, మంచిగా అన్నం పొలుపులు రావడానికి. రైస్ రైస్ని అయితే ఉడకబెట్టుకోవాలండి. ఇంకా పుదీనా పేలా పలావ్ పుదీనా రైస్, ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పుదీనానే కదా. నేను ఇక్కడ రెండు కట్టలు పెద్ద కట్టలు తీసుకున్నాను. సో దీనికి ఆ ఆకులు అయితే ఒలిచేసి శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అండ్ అందులో యాడ్ చేయడానికి మిగతా వెజిటేబుల్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో పచ్చి బఠానీ ఆప్షనల్ అండి, నేను ఇంట్లో ఉంది కాబట్టి కొంచెం గ్రీనీ రైస్ లాగా కనిపిస్తుందని వేసాను. అది మస్ట్ అండ్ షుడ్గా వేయాలని రూల్ ఏం లేదు. ఆ తర్వాత కరివేపాకు, కొత్తిమీర, కొంచెం ఆనియన్స్, లెమన్, అలాగే సలాడ్ కోసము ఇంకా నేను క్యారెట్, కీరా, ఆనియన్ అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత మిక్సింగ్ జార్లోకి మనము శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న పుదీనా ఆకులు, అలాగే కారం తగ్గట్టుగా మూడు నాలుగు పచ్చిమిర్చీలు. కొంతమంది పచ్చిమిర్చి కారం ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు, లేదా ఎండుమిర్చి కారం ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు కదా, ఇంకా మీ కారం తగ్గట్టుగా మీరు వేసుకోండి. సో ఈ పుదీనా పలావ్ రెసిపీలో కారం ఎక్కడ యూజ్ చేయమండి, మొత్తం పచ్చిమిర్చితోనే వాడతాము. సో పచ్చిమిర్చి ఎక్కువగా ఇష్టం లేని వాళ్ళు కొద్దిగా కారం వేసుకోండి, నో ప్రాబ్లం. బట్ పచ్చిమిర్చి వేస్తేనే టేస్ట్ ఉంటుంది. సో ఇంకా అలా వేసేసి కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్, నెయ్యి వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కొంచెం గరం మసాలా దినుసులు యాడ్ చేస్తున్నాను. కొద్దిగా షాజీరా, లవంగ, యాలకులు, పట్ట, బిర్యానీ ఆకు వేసుకోవాలి. నేను ఎక్కువ స్పైసెస్ ఎక్కువగా యూజ్ చేయనండి ఏ రెసిపీలో కూడా, ఉండి లేనట్టుగానే వేస్తాను. మరి ఇవి లేకపోతే ఆ ఫ్లేవర్ అరోమా అనేది పలావ్కి రాదు, అందుకనే వేయాల్సి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొత్తిమీర, కరివేపాకు, కొంచెం కాజు వేసుకోవాలి. ఆ కాజు అనేది లేటుగా వేయాలి, ఎందుకంటే ముందే వేస్తే మాడిపోతుంది కదా. వేయించుకొని పక్క పెట్టుకోవడం కంటే లేట్గా వేయడమే బెటర్ అనిపించి లేట్గా వేస్తున్నాను. అలాగే పచ్చి బఠానీ ఇవన్నీ కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. మరీ థిక్గా మళ్ళీ బ్రౌన్ కలర్లో రావాలి ఆనియన్స్ అని రూల్ ఏం లేదండి. కొంచెం కచ్చా పచ్చగానే ఉండాలి, తగులుతూ ఉండాలి ఆ పచ్చిదనం ఉల్లిపాయలు, అలా అయితేనే బాగుంటుంది. కొంతమంది బ్రౌన్ ఆనియన్స్ కూడా వేస్తారు, అదేంత మస్ట్ అండ్ should ఏం కాదు. ఇవన్నీ వేయించుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా పుదీనా పచ్చిమిర్చి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని కూడా వేసుకొని మంచిగా కలుపుకొని కొంచెం పసుపు వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి. సో ఆల్రెడీ అన్నంలో వేసాము, కొంచెం పుదీనా పేస్ట్కి సరిపడా, ఇంకా టేస్ట్కి సరిపడా మీరు ఉప్పు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొంచెం పుదీనా పచ్చిదనం పోయి పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం మళ్ళీ ఇందులోకి ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసుకోవాలి. మీ దగ్గర మిరియాల పొడి ఉన్నట్లయితే మిరియాల పొడి వేసుకోవచ్చు. సో పుదీనా ఫ్లేవర్ అనేది మస్ట్ అండ్ should కాబట్టి పుదీనా ఆకులు కూడా నేను పూ పోపులో కొద్దిగా వేసాను. అండ్ ఫైనల్లీ కొద్దిగా కొత్తిమీర, నిమ్మకాయ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. కొంచెం పలావ్ పుల్ల పుల్లగా ఉండాలి, కొంచెం ఆ పుల్లదనం అరమా కూడా రావాలి అనుకున్న వాళ్ళు నిమ్మకాయ వేసుకోవాలి. సో ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవడమే. వేడివేడిగా రైతాతో తింటే సూపర్గా ఉంటుంది. నేనైతే ఇంట్లో సలాడ్ కూడా చేశాను, అంటే కీరా సీజన్ కదా, కీరా ముక్కలు కూడా పెట్టుకొని తిన్నాం అనమాట, క్యారెట్ అండ్ ఆనియన్. సో అలా లంచ్ అయిపోయిన తర్వాత డెఫినెట్గా సండే రోజు ఒక చిన్న నాప్ అయితే తీసుకుంటాము. సో రోజు పండుకున్నా పండుకోకపోయినా సండే రోజు హస్బెండ్ పాప ఉంటారు కాబట్టి నాకు ఏదో ధైర్యం ఉన్నట్టు ఉంటుంది. అంటే రోజు ఒక్కరే ఉంటాం కదా, సరే వీళ్ళు ఉన్నారు ఈరోజు కొంచెం పండుకోవచ్చు, ఆహారం తీసుకోవచ్చు అనిపిస్తూ ఉంటుంది. అలా నాప్ తీసేసుకొని ఇంకా స్టవ్ మీద పాలు అయితే పెట్టేశాను మళ్ళీ ఈవినింగ్ చాయ్ కోసము. అలాగే కొన్ని గిన్నెలు ఉన్నాయి, అవి తోమేసాలి. ఈవినింగ్ బయటకు వెళ్ళామన్నమాట డిన్నర్కి. అలా కొంచెం షాపింగ్ చేసాము, ఉగాది షాపింగ్. సో తర్వాత ఇంకా ఇంటికి వచ్చినాక టైం ఉంటుందో ఉండదో అని చెప్పేసి ఇంకా కూరగాయలు కూడా అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. మండే రోజు ఇలా గోరుచిక్కుడుకాయ వేపుడు, టమాటా చారు రసం పెడదాము అని చెప్పేసి ఇంకా అన్ని కూరగాయలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత పాపకి పాలు కలిపేసి మేము చాయ్ పెట్టేసుకొని ఒక మంచిగా కొంచెం టీ టైంని స్పెండ్ చేసామన్నమాట చాయ్ తాగుతూ. ఆ తర్వాత మేమైతే ఇంటికి కొంచెం దూరంలో ఉన్న వాల్యూ జోన్కి అయితే వెళ్ళాము. సో ఇది బాలకృష్ణ గారి చేతుల మీదుగా ఓపెన్ అయింది. లిటరల్లీ మేము థర్డ్ టైము ఫోర్త్ టైం రావడం, వచ్చినప్పుడల్లా రెండు వేల పైన బిల్ చేయడం, ఇంటికి వెళ్ళడం అవుతుందన్నమాట. నాకు ఎందుకో ఎప్పటి నుంచో నైట్ డిన్నర్కైనా ఆఫ్టర్నూన్ లంచ్కైనా బయటకు వెళ్ళాలని ఉండే బాగా. కానీ ఇంకా నాన్ వెజ్ బయట తినట్లేదు కదా, ఇంట్లో కూడా ఎక్కువ చికెన్ చేసుకోవట్లేదు, ఎక్కువైంది త్రీ మంత్స్ అయిపోయింది చికెన్ తినక. బాగా నాకు చికెన్ క్రేవింగ్స్ అయితే వస్తున్నాయి. సో ఇంకా మటన్ కీమా మటను తిని తిని బోర్ కొట్టేస్తుంది. సరే వెజ్ తిన్నా పర్వాలేదు, బయటనే తిందామని మెంటల్గా ఫిక్స్ అయిపోయాము. ఇంకా వాల్యూ జోన్కి వెళ్ళిపోయాము. ఇంకా రకరకాల బట్టలు, గిన్నెలు, పిల్లలకు సంబంధించిన థింగ్స్, అలాగే పిల్లల బట్టలు అవన్నీ చూస్తుంటుంటే అయితే మంచిగా అనిపిస్తూ ఉంటుంది. నాకు ఎందుకో సరదాగా సాయంత్రం పూట అలా బయటకు వెళ్తే హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. మండే టు సాటర్డే ఇంట్లోనే మనం కూడా ఉంటాం. కనీసం హస్బెండ్ ఆఫీస్కి వెళ్తారు, పాప స్కూల్కి వెళ్ళి వాళ్ళు బిజీ బిజీ షెడ్యూల్లో ఉంటాం. మనం మన ఇంట్లో పనిలో బిజీగా ఉంటామనుకోండి, బిజీగా ఉండమని నేను చెప్పట్లేదు, బట్ మనకంటూ ఒక టైం అనేది ఉంటుంది కదా. అలా బ చల్లగాలికి బయటకు వెళ్ళాలి, ఏం కొన్నా కొనకపోయినా అలా థింగ్స్ చూడాలని నాకు అలా అదొక ఉంటుంది, నాకు నిజంగా ఉంటుంది. సో ఎవ్రీ సండే వెళ్ళాలంటే కుదరదు కదా, వెళ్ళినప్పుడు ఏదో కొనాలనిపిస్తుంది, అనవసరంగా డబ్బులు వేస్ట్ చేయడం ఎందుకులే అనిపిస్తూ ఉంటుంది. ఇంకా వెళ్తే మట్టుకు ఏదో ఒకటి తీసుకోవాలనిపిస్తూ ఉంటుంది. సో అందులో కొంత భాగంలో ఇంకా ఉగాదికి ఒకటి, పాపకు ఒక డ్రెస్సు, నాకు ఒక డ్రెస్ తీసుకున్నాను. అలాగే పాప కొన్ని స్టేషనరీ థింగ్స్ తీసుకుంది, అవన్నీ కూడా నేను ఒక షార్ట్లో పెడతానండి. సో ఇదే వీడియోలో లాంగ్లో పెడితే ఇంకా ఎక్కువ అయిపోతుంది వ్లాగ్ అని చెప్పేసి నేను పెట్టట్లేదు. సో ఒక్కొక్క డ్రెస్ అయితే సూపర్గా ఉన్నాయి మనకి సంబంధించినవి. అవి పదహారు వందలు పద్నాలుగు వందల రూపాయలంట, దానికి అంత పెట్టాలనిపించింది. నేను దాన్ని కొంచెం వీడియో తీసుకున్నాను. సో ఈ మోడల్లో క్లాత్ ఉంటే కుట్టించుకుందాము వేరే వాళ్ళ దగ్గర అని చెప్పేసి, అందులో భాగంగా ఇదనమాట. బాగా అనిపిస్తుంది కదా dress. And three pair sets ఉన్నాయండి. అవి ఎయిట్ ఫిఫ్టీలో ఉన్నాయి, సెవెన్ ఫిఫ్టీలో ఉన్నాయి, థౌజండ్లో ఉన్నాయి, ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఉన్నాయి. నేను ఎయిట్ ఫిఫ్టీ పెట్టి ఒక ఒక డ్రెస్ కొన్నాను, దానికి పెట్టవచ్చు అనిపించింది. సో చాలా అది లైట్ పీచ్ కలర్లో తీసుకున్నాను, బాగుంది. ఇంకా మా పాప అయితే three years five years back వెళ్ళిపోయింది. చిన్న చిన్న బొమ్మలు కూడా తనకి బాగా నచ్చాయి. సరేలే ఇంత దూరం వచ్చినాం కదా తనకి కూడా తీసుకుందాము అని కొన్ని బొమ్మలు కూడా కొనుక్కుంటాను. సో కొంచెం షాపింగ్ చేసిన తర్వాత ఇంకా మేము అక్కడే బాలాజీ ఫ్యామిలీ దాబా ఉంటే అందులోకి అయితే డిన్నర్లోకి వెళ్ళాము. ఫస్ట్ అయితే టమాటా సూప్ తీసుకున్నాము. అందులో బ్రెడ్ క్రమ్స్ ఇస్తారు కదా, అదొకటి ఇట్లా ఇవి ఏమంటారు బాగా ఫ్రై అయిపోయింది, మాడిపోయింది అనమాట. సో సూప్ తర్వాత స్టార్టర్లోకి వచ్చేసి వెట్ వెజ్ మంచూరియా తీసుకున్నాము. సో సూపీ సూపీగా చాలా బాగుంది. ఎప్పుడు డ్రైగానే ట్రై చేస్తున్నాం కదా, ఒకసారి వెట్గా ట్రై చేద్దామని చెప్పి wet Manchuria with paneer naan, sorry butter naan తీసుకున్నాము. చాలా బాగుంది కాంబినేషన్. అండ్ వెట్ మంచూరియా నేను కూడా మంచూరియా తినడం చాలా ఏళ్ళ తర్వాత ఫస్ట్ టైం అనమాట. అసలు ఎప్పుడు తిన్నా నాకు గుర్తుకు రావట్లేదు, బట్ తిన్నాను కానీ మస్తు గ్యాప్ వచ్చింది. Dry Manchuria dry sixty five వెజ్లో తిన్నాం కానీ వెట్లో చాలా తక్కువ రేర్గా తీసుకుంటూ ఉంటాం కదా. ఈ రెండు naan and veg Manchuria wet కాంబినేషన్లో బాగుంది. అండ్ తర్వాత మెయిన్ కోర్స్లో వచ్చేసి ఇంకా కాజు బిర్యానీ తీసుకున్నాము. పనీర్ బిర్యానీ చేద్దామంటే పనీరు కొంచెం కల్తీ వస్తుంది కదా, ఇంకా బయట నమ్మేటట్టుగా లేదు అని చెప్పేసి కాజు బిర్యానీ తీసుకున్నాం. ఇంకా నాకైతే నాన్ అండ్ సూప్తోనే ఫుల్ అయిపోయింది. ఇంకా కాజు బిర్యానీ ఎక్కువ అనిపించింది నాకైతే క్వాంటిటీ.
వాళ్ళు ఇవ్వడం కరెక్ట్గానే ఇచ్చారు, పొట్టకి సరిపోవాలి కదా, అది ఎక్కువగా క్వాంటిటీలో తిన్నానేమో అనిపించింది. ఎందుకంటే మధ్యాహ్నం కూడా పలావే చేశాను కదా, పుదీనా పలావు, ఇంక ఇది అది తినేసరికి హెవీ అయిపోయింది. అండ్ ఫైనల్లీ మా పాప లస్సీ అడిగిందనమాట. మంచిగా స్వీట్ లస్సీ, చాలా కూల్ కూల్గా బాగా అనిపించింది. చాలామంది లస్సీయే తీసుకుంటున్నారు, టేస్టీగా అనిపించింది. అండ్ సమ్మర్లో బెటర్ కదా, సో అలా లస్సీ కూడా తాగేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంకేమేమి షాపింగ్ చేసాము ఏంటి అనేది నేను నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తాను, ఇక్కడికే చాలా ఎక్కువ అయిపోతుంది కదా అని. ఇంకా ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి పడుకోవడమే. సో ఇదండి సండే వ్లాగ్ అనమాట. నచ్చితే ఒక like, share, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ పెట్టినప్పుడు నోటిఫికేషన్స్ మీ మొబైల్కి వస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి వీడియోతో. అంతవరకు thank you, bye, happy Ugadi advance.